Hyderabad కొత్తపేటలోని నారాయణ coaching centre విద్యార్థులు ఇంటర్మీడియట్ ఫలితాల్లో విజయం సాధించారు. అయితే నారాయణ కోచింగ్ సెంటర్లో చదివిన జాహ్ని ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీలో 469, బైపీసీలో సాయి వైశాలి 458 మార్కులు, వీరిద్దరు స్టేట్ ఫస్ట్ మార్కులు సాధించారని Narayana coaching centre Dilsukh Nagar core dean Radhakrishna తెలిపారు. అలాగే ఎంపీసీ ద్వితీయ సంవత్సరంలో ఐదుగురు విద్యార్థులు 991 మార్కులు సాధించారని వివరించారు. మొదటి సంవత్సరం ఎంపీసీ విభాగంలో ఆరుగురు విద్యార్థులు 468 మార్కులు, బైపీసీలో ఆరుగురు 437 మార్కులు పొందారని పేర్కొన్నారు. ఒక్క Dilsukh Nagar division Narayana coaching centre కళాశాలలోనే 467 మార్కులకు పైగా 90 మంది, 466కు పైగా 223 మంది, 465 మార్కులకు పైగా 336 మంది, 460కి పైగా 757 మంది విద్యార్థులు విజయకేతనం ఎగరవేయడం గర్వకారణమని division core dean Radhakrishna, DGM KN Raju, dean Amarender సంతోషం వ్యక్తం చేశారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులను, ఉపాధ్యాయులను ప్రధానోపాధ్యాయులు అభినందించారు.
ప్రిన్సిపల్ సార్ కానీ, మా వైస్ ప్రిన్సిపల్ మ్యామ్ కానీ, ఇంకా నా లెక్చరర్స్ అందరూ, నా జేఎల్స్, నా ఫ్రెండ్స్, వీళ్ళందరి వల్లనే అయింది. 438 రావడం I feel so happy right now. అందరినీ ప్రౌడ్ చేసినందుకు ఇది కూడా నాకు లైక్ మర్చిపోలేని మూమెంట్గా ఉంటుంది.
Thank you.
నేను నా అల్టిమేట్ గోల్ నీట్ రావడం. నాకు ఇలానే కష్టపడుతూ నేను అందరి సపోర్ట్తో నేను కూడా నీట్ ర్యాంక్ తెచ్చుకొని మంచిగా డాక్టర్ అవి అందరికీ పేరు తేవాలనుకుంటున్నాను, పేరెంట్స్కి ఇంకా మేడమ్స్ అందరికీ, సార్స్కి. Thank you everyone.
Morning everyone, my name is N. Satyateja Reddy. I'm studying, I'm from colony and I achieved 468 out of 470 in my first year inter IP board examinations. I would like to thank my parents and teachers who encouraged me and rectified my mistakes. Mostly I want to thank Narayana School Management for motivating us, and not only that, we also worked very hard to achieve this. And Narayana Institute guidance helped me to achieve this. Thank you.
Present studying in Pullareddy campus, Narayana, Dilsukhnagar. First of all, I'm very thankful to our faculty and our principal and our academic plan, which made us shift to here. Our faculty is very friendly. It is the perfect time to thank them. Thank you a lot.
Intermediate ఫలితాలలో దిల్సుఖ్నగర్ డే స్కాలర్స్ డివిజన్ అత్యుత్తమ ఫలితాలతో విజయదుందుభి మోగించారు. దానిలో ఎంపీసీ విభాగంలో రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంకు 469 మార్క్స్ జాహ్నవి, అలాగే 438 మార్క్స్తో సాయి వైశాలి ఇద్దరు మొదటి స్థానంలో నిలిచారు. అలాగే 468 మార్క్స్ ఐదుగురు విద్యార్థులు ఎంపీసీ విభాగంలో సాధించడం జరిగింది. బైపీసీ విభాగంలో 438 ఒక విద్యార్థి, 437 ఆరుగురు విద్యార్థులు, మొత్తము ఏడుగురు విద్యార్థులు రావడం జరిగింది. ఇది దిల్సుఖ్నగర్ డే స్కాలర్స్ నారాయణ విజయ దుందుభికి సంకేతము, చిహ్నంగా భావిస్తున్నాము. మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. We are very much thankful to the students, staff and management and parents.
Okay, thank you sir.
Thank you.